నమస్తే, నేను సిరి. ఏపీలో ఇప్పటివరకు రాజ్యసభకి నాగబాబును పంపుతారని చెప్పేసి అందరూ అనుకున్న తరుణంలో ఇప్పుడు అనూహ్యంగా చిరంజీవి గారి పేరైతే వచ్చింది. ఇప్పుడు రాజ్యసభలో రాష్ట్రపతి కోటాలో అయితే మరి చిరంజీవి గారిని పంపించాలి అని చెప్పేసి ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే నిన్న మొన్నటి దాకా హల్చలైన పేరు రాజ్యసభకి వెళ్ళేది నాగబాబు గారు అని చెప్పేసి, కానీ ఇప్పుడు అనూహ్యంగా చిరంజీవి గారి పేరు వినిపిస్తుంది. మరి నిజంగా చిరంజీవి గారిని పంపించే అవకాశం ఉంది? ఎందుకంటే గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తర్వాత దాన్ని మళ్ళీ కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత ఇంతవరకు తను రాజకీయాలకి దూరంగా ఉంటూనే వస్తున్నారు. మరి ఇప్పుడు వెళ్ళే అవకాశం ఉందా లేదా సార్ అసలు?
అంటే చిరంజీవి రాజ్యసభ అనేది అది ఆయన కొత్త కాదు. ఆయన ఆల్రెడీ రాజ్యసభలో పనిచేశారు, కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. ఏది అదే ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో కలిపిన తర్వాత ఆయన మన్మోహన్ సింగ్ క్యాబినెట్లో ఆయన మంత్రిగా పనిచేశారు. రాజ్యసభ కూడా ఆరేళ్లు చేసిన దీంట్లో ఇప్పుడు మళ్ళా రాజ్యసభకి ఎంపిక అవుతారా? జనరల్గా ఏంటి, ఆయనకి రాజ్యసభకి వెళ్ళడానికి అన్ని అర్హతలు ఉన్నాయి. ఏది మనకి వివిధ రంగాలలో నిష్ణాతులను కొంతమందిని రాజ్యసభకి రాష్ట్రపతి నేరుగా నామినేట్ చేస్తారు.
అవును సార్.
సచిన్ టెండూల్కర్, లతా మంగేష్కర్ ఇలాంటి వాళ్ళు మనం చూసాము. ఇప్పుడు హేమమాలిని, ఇప్పుడు అనేక మంది వెళ్తున్న దీంట్లో మొన్న కూడా రాజమౌళి ఫాదర్ ఎవరు విజయేంద్ర ప్రసాద్ని నామినేట్ చేశారు.
అవును సార్.
ఆయన ఇప్పుడు ప్రజెంట్ రాజ్యసభ సభ్యులు. అట్లాగే మరి ఈయన పద్మవిభూషణ్ ఇవన్నీ వచ్చినాయి కదా ఎవరికి, చిరంజీవి.
చిరంజీవి గారు.
మరి ఆయన మెగాస్టార్, ఇవాళ కోట్లాది మంది అభిమానులు ఉన్నటువంటి ఒక బలమైన శక్తి ఎవరు, చిరంజీవి. అటు ఫిలిం ఇండస్ట్రీలోనే కాదు, ఇటు రాజకీయంగా కూడా ఇవాళ జనసేన ఏది pawan kalyan డిప్యూటీ సీఎంగా మరి ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తున్నాం. నాగబాబుకి మొన్న ఖాళీ అయినటువంటి ఆ మూడు సీట్లలో ఒకటి అనుకున్నారు.
అవును సార్.
ఆయన ఏదో దానిపైనే ఢిల్లీలో కూడా మూడు రోజులుండి కేంద్ర పెద్దలతో మాట్లాడారని, రెండు సీట్లు తెలుగుదేశం కంటెస్ట్ చేసేటట్టు, ఆ ఒక సీటు బీజేపీకా జనసేనకా అనుకున్న దాంట్లో జనసేన తరపున నాగబాబుని చేశారు. అవన్నీ కూడా మూడు సీట్లు పూర్తి కాలపు సీట్లు కాదు, ఆరేళ్ళు ఉండే కాదు. ఆ సీట్లు ఏంటి, ఒకటి ఏడాదిన్నర సీటు, ఇంకోటి ఏమో రెండున్నరేళ్ల సీటు, ఇంకోటి నాలుగేళ్లే. ఆర్ కృష్ణయ్యది నాలుగేళ్ళు, ఇప్పుడు మోపిదేవి రమణరావుది ఏడాదిన్నరే మరి ఇదిగా ఉండేది. బీడా మస్తాన్ రావు రెండున్నరేళ్ళు ఉన్నట్టుంది. వాటికి బీడా మస్తాన్ రావే తెలుగుదేశం తరఫున, ఆర్ కృష్ణయ్య బీజేపీ తరఫున, సానా సతీష్ ఆ మోపిదేవి ప్లేస్లో తను వచ్చిన దీంట్లో ఇప్పుడు నాగబాబుని ముఖ్యమంత్రి చంద్రబాబు ఏం చెప్పారు, రాజ్యసభ కాదు అసలు మంత్రిగా తీసుకుంటామన్నారు. క్యాబినెట్లోకే ఒక బెర్త్ ఖాళీ ఉంది.
ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలిలో ఇరవై ఐదు మంది ఉండొచ్చు, కానీ ఇరవై నాలుగు మందినే తీసుకున్న దీంట్లో ఒకటి ఖాళీ ఉంచింది. మరి అది ఎవరికి అనుకున్నారు అప్పట్లో? ఏది జనసేన ఖాళీ ఉంచారా, బీజేపీ ఖాళీ ఉంచారా అనే దాంట్లో ఆ ఒకటి నాగబాబుకి ఇస్తే, అంటే ఆయన మరి మంత్రి అవ్వాలంటే నాగబాబు నీకు ఎమ్మెల్సీగా అయి మంత్రి అవుతారా, మంత్రి అయిన తర్వాత ఎమ్మెల్సీ చేస్తారా అంటే ఆరు నెలలలోపు చేయొచ్చు అన్నమాట. ముందే మంత్రిగా తీసుకుని రేపు జనవరిలో క్యాబినెట్ మరి ఉంటుందన్నారు, ఎక్స్పాన్షన్ ఉంటుందంటున్నారు, కొంతమంది తీసేస్తారు, మరి కొన్ని మార్పులు ఉంటాయా? ఎక్స్పాన్షన్ లేకుండా ఇండక్షన్, ఏది ప్రస్తుత మంత్రివర్గంలో మార్పులు చేర్పులు లేకుండానే ఈయన్ని తీసేసుకోవచ్చు. ఎవరిని? నాగబాబుని. ఈలోపు ఎమ్మెల్సీలు ఖాళీ అయ్యేదాకా వేచి ఉంటారా? ఇవాళ మరి రాజ్యసభలో చిరంజీవి, మరి కౌన్సిల్లో నాగబాబు, అసెంబ్లీలో pawan kalyan, mega brothers ముగ్గురు మూడు సభలు పంచుకుంటారంటావా ఏంటి?
పంచుకున్నారు.
అసెంబ్లీలో డిప్యూటీ సీఎం మనం చూస్తున్నాం పవన్ కళ్యాణ్ని, మరి కౌన్సిల్కి నాగబాబు వెళ్ళిపోయాడు అనుకో, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటా?
రైట్. అదే
ఎందుకంటే వాళ్ళు మొన్న అదే అంటుంటారు, ఏది వాళ్ళు పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచారు.
గెలిచారు. అవును సార్.
యాక్చువల్గా వాళ్ళకి ఇరవై ఐదు సీట్లు ఇరవై మూడు సీట్లు అనుకుంటే కొన్ని సీట్లు త్యాగం చేశారు కూటమి కోసం. రాజ్యసభ, ఇది రాజ్యసభ కాదు, బీజేపీ అడిగిందని రెండు అసెంబ్లీ సీట్లు కూడా వాళ్ళకి వదిలేసిన దీంట్లో ఇవాళ జనసేన pawan kalyan ఏది అడిగినా ఇచ్చేటట్టుగా ఉన్నారు. అటు కేంద్రంలో బీజేపీ పెద్దలైనా ఇటు రాష్ట్రంలో తెలుగుదేశం పెద్దలైనా. ఎందుకంటే ఇవాళ కూటమి ప్రభుత్వ ఏర్పాటులో అతను కీలకం. ఏది వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్కి అతను పిలిపించాడు. జగన్మోహన్ రెడ్డి ఓటమికి ప్రధాన కారకుల్లో అతను ఒకడు కదా. చంద్రబాబు అరెస్ట్ చేయటం అది వేరే అంశం, అది ప్రధానమైన కారణం. చంద్రబాబు అరెస్టు కావటంతోనే జగన్ ఏం చేశాడు, తన చెట్టు తను నరికేసుకున్నాడు, మొదలు నరుక్కున్నాడు. అసలు వెల్లువెత్తింది అతని పైన వ్యతిరేకత. చంద్రబాబు చేసిన మంచి పనులన్నీ కూడా నీకు డెబ్భై దేశాల్లో జనం రోడ్ల మీదకి వచ్చేసారు. ఆ రోజు ములాఖత్కి వెళ్తేనే కదా ఇది pawan kalyan ఆపేయడం, రోడ్డు గడ్డంగా పడుకోవడం, ఆ జైలుకి వెళ్ళి ములాఖత్కి వెళ్ళడం, ఆ ములాఖత్లోనే ప్రకటించేశాడు ఏది జగన్ రోగం ఇట కుదుర్చాలి అన్నట్టుగా.
అవును సార్.
అటు బాలకృష్ణ, ఇటు లోకేష్, మరి pawan kalyan. తను అప్పుడు అసలు బీజేపీతో మాట్లాడలేదు, బీజేపీని అడగకుండానే పొత్తు ప్రకటించేశాడు. అప్పుడు బీజేపీ చంద్రబాబు కలుస్తారా లేదా అనే అనుమానాలు ఉండేవి. జగన్ ఏదో బీజేపీకి బాగా దగ్గరయ్యాడు, మోడీకిను బాబుకి మధ్య దూరం పెరిగిందనే దాంట్లో బీజేపీ కూడా కూటమిలోకి రావడంలో ప్రధాన పాత్ర పవన్ కళ్యాణ్దే. అంటే జగన్ ఓటమిలో ప్రధాన పాత్ర, ఈ కూటమి ఏర్పాటులో ప్రధాన పాత్ర. మరి అతను సెలబ్రిటీగా నీకు అనేక రాష్ట్రాల్లో అతన్ని ఉపయోగించుకుంటున్నారు. మొన్న కూడా వెళ్ళాడు కదా, మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారానికి ఉపయోగించుకున్నారు.
మహారాష్ట్రలో.
మళ్ళా రేపు కర్ణాటక ఎన్నికల్లో, ఇంకా తమిళనాడు ఎన్నికల్లో. ఇవాళ వాళ్ళేంటి సాధారణ స్టేట్స్లో నీకు సెలబ్రిటీస్ అన్నదమ్ములు. ఇప్పుడు రేపొద్దున చిరంజీవికి రాజ్యసభ ఇచ్చినా కూడా అదే కదా.
అంతే సార్.
అంటే నీకు అసలు ప్రమాణ స్వీకారం రోజే నీకు అది కనపడింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం రోజు అప్పుడు ఆ రోజు వచ్చారు కదా, ప్రధాని మోడీ సమక్షంలో జరిగింది.
అవును సార్.
ఆ సమక్షంలో జరిగినప్పుడు ప్రధాని మోడీ ప్రమాణ స్వీకారం కాగానే ఏం చేశాడు
చిరంజీవి గారి చేతిలోను, pawan kalyan గారి చేతులు ఇద్దరిని పట్టుకొని పైకి లేపడం.
అంటే pawan kalyan దగ్గరికి వెళ్ళి ఏడు మెన్నా అని అడిగాడు.
హ్మ్.
మా అన్న ఎక్కడో వెనకాల ఉన్నాడు అంటే పిలువు పిలువు అని చెప్పి చిరంజీవిని ముందుకు లాగి మరీ ఇద్దరు అన్నదమ్ముల మధ్య మోడీ అసలు మెగా ఫ్యామిలీ మెంబర్ అయిపోయాడు.
<chuckles>
ఇవాళ మెగా ఫ్యామిలీలో పెద్దన్న మోడీ అన్న దీంట్లో మరి చిరంజీవి రాజ్యసభకి వెళ్తాడా లేదా కొద్ది రోజుల్లో తేలిపోతుంది.
హ్మ్. అంటే అట్లనే ఇప్పుడు చూసుకున్నట్టయితే సార్, ఇప్పుడు ఇప్పుడు ఈ కొన్ని ఒక గంటల ముందు, కొన్ని గంటల ముందు ఏంటంటే allu arjun గారు కూడా రాజకీయాల్లోకి వస్తున్నారు. ఆహ్, ఏమంటారు, రాజకీయ వ్యూహకర్త ఎవరైతే ప్రశాంత్ కిషోర్ ఉన్నారో ఆయనను కలిశారు అని చెప్పేసి ఒక వార్త అయితే బయటకు వచ్చింది సార్. మరి ఇప్పుడు దీన్ని ఎట్లా చూడాలంటారు? మరి ఇప్పుడు ఇదంతా మెగా ఫ్యామిలీ ఇది ఇది వచ్చేసింది.
ఏ
ఇప్పుడు మరి ఇది అల్లు ఫ్యామిలీయా? అసలు ఏంటి అసలు ఈ వార్తలో ఇది ఎంతవరకు వాస్తవం ఉందంటారు సార్ మరి?
కూరలో కరేపాకు,
హ్మ్.
కూరలో కరేపాక నువ్వు తాలింపు వేస్తున్నావు అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ allu arjun ఏంటి తనకి ఇప్పుడు చిరంజీవి మేనల్లుడుగానే కదా అతనికి ఉన్నటువంటి చరిష్మా, అతనికి ఉన్నది ఇవాళ నువ్వు రూట్స్ అదే కదా.
హ్మ్.
అతనేంటి అతనే గతంలో చెప్పాడు అనేక సందర్భాల్లో, చిరంజీవి డ్యాన్స్ చిరంజీవిని చిన్నప్పుడు చూసి పెరిగినాళ్లే కదా.
అవునవును సార్.
ఆయన హీరోగా ఆయన నటన, అతని ఫైట్స్, ఒక స్పీడ్ యుగానికి ఆద్యుడు చిరంజీవి. గతంలో మనకి తెలుగు చలనచిత్ర పరిశ్రమకి రెండే కళ్ళు, ఏది ఎన్టీఆర్, ఏఎన్ఆర్.
ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్. హ్మ్.
ఎన్టీఆర్ ఆయన అసలు ఆ బాడీ అది ఆయన ఏంటి అటు అటు పౌరాణిక పాత్రలు, ఇటు జానపదం, అటు సాంఘికం, అటు చారిత్రాత్మకం, ఆయన పోషించని పాత్ర లేదు. ఎవరు? ఎన్టీఆర్ అగ్ర నటుడుగా. అక్కినేని నాగేశ్వరరావు మనం చూసాం ఏంటి సాంఘిక పాత్రల్లో కానీ కవుల పాత్రలో కానీ నీకు ఏది పోతనగా వేసిన భక్త రామదాసుగా వేసిన, లేకపోతే తుకారాంగా వేసిన, విప్రనారాయణగా వేసిన అనేక కవుల పాత్రలు ఆయన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఆ తర్వాత ట్రెండ్ సెట్టర్ చిరంజీవి.
తుకారాం. చిరంజీవి గారు.
ఇవాళ చిరంజీవి తెలుగు సినీ ఇండస్ట్రీకి మూడో కన్ను అన్నమాట.
హ్మ్.
ఇవాళ వాళ్ళిద్దరితో సమానంగా అగ్ర నటుడిగా మారిన చిరంజీవి వీళ్ళందరికీ స్ఫూర్తి. ఇవాళ ఆయన కుటుంబం నుంచి పది పది మంది వచ్చారు హీరోలు, ఒకళ్ళ ఇద్దర, కొడుకు రామ్ చరణ్ తేజ, లేకపోతే బన్నీ, లేకపోతే బన్నీ తమ్ముడు కూడా వచ్చినట్టున్నాడు, అసలు నాగబాబు కొడుకులు ఉన్నారు, వరుణ్ తేజ్, ఆయన అసలు మేనల్లుళ్ళు ఉన్నారు.
అవును. హ్మ్. ఆ! అల్లు శిరీష్ వచ్చారు. ఆ, వరుణ్ తేజ్.
ఎవరు?
హ్మ్. వైష్ణవ్ తేజ్ ఇంకా సాయిధరమ్ తేజ్.
చిరంజీవి, సాయి ధరమ్ తేజ్, pawan kalyan, రేపు అసలు అకీరా వస్తాడంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఈ కుటుంబంలో ఇక నీకు పదకొండు మంది క్రికెట్ ఆడినట్టుగా వీళ్ళు ఇక ఫిల్మ్ ఇండస్ట్రీలో క్రికెట్ ఆడుకోవటం.
హ్మ్.
అందుట్లో allu arjun అతనికి క్రేజ్ బాగా వచ్చింది. ఏది పుష్ప, నీకు అతను ఇవాళ ఏంటి పాన్ ఇండియా స్టార్ అయిపోయిన దాంట్లో నీకు ఆ పుష్ప టూ మరి వెయ్యి కోట్ల క్లబ్లకు వెళ్ళడం.
పుష్ప.
అతను మొన్న శిల్ప రవి ప్రమా దీనికి వెళ్ళాడు ప్రచారంలో, అక్కడ అతనికి వచ్చిన హ్యూజ్ రెస్పాన్స్.
నంద్యాల. అవును సార్.
లేకపోతే శిల్ప రవి ఏంటి, అతను వైసీపీ మనిషి, YSR Congress party candidate, ఏదో ఫ్రెండ్ అనుకుంటా వెళ్ళాడు, అతనికి ఏదో ఓట్లు పడతాయి అన్నట్టుగా అంటే మెగా ఫ్యాన్స్ తన ఓట్లు తెచ్చుకోవడం కోసం అది అది వర్కౌట్ అయినట్టు లేదు.
అవును sir.
కాకపోతే కేసు పడ్డది అనుకుంటా అతని పైన, ఆ కేసు ఏదో కొట్టేశారు.
హ్మ్.
నిన్న ఇంకో కేసు ఇక్కడ పడినట్టుంది allu arjun పైన, ఏది పుష్ప టూ రిలీజ్ అప్పుడు ఆ తొక్కిసలాట, ఆ స్టాంపేడ్లో ఆ అమ్మాయి చనిపోయింది, ఆ మహిళ రేవతి చనిపోవటం.
సంధ్య తేజ్. అవును సార్. రేవతి అన్న. హ్మ్.
సరే, ఆ కుటుంబానికి ఏదో పాతిక లక్షలు ఇచ్చాడు. ఏదైనా అంటే అక్కడ ప్రొసెషన్, ఇక్కడ ప్రొసెషన్, అది బ్రేక్ఫాస్ట్ అన్నారు, ఇదేమో ప్రివ్యూ అన్నారు, ఏది benefit show.
హ్మ్. Premieres Benefit show.
ఇప్పుడు మొత్తానికి తను టెస్టింగ్, లిట్మస్ టెస్ట్ చేసుకుంటున్నాడా, తను వేరే పార్టీ పెడతాడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతాడా?
హ్మ్.
ఎందుకంటే వైసీపీ వాళ్ళంతా అంబటి రాంబాబు కూడా మా అర్జున్ మా అర్జున్ అంటున్నాడు,
హ్మ్. అంటే తమిళనాడులో ఏదైతే విజయ్ గారు ఉన్నారో ఇప్పుడు, సో ఆయన లాగా రాజకీయాల్లోకి వస్తున్నారు allu arjun అని చెప్పేసి ఒక వార్త కూడా హల్చల్ అవుతుంది సార్.
ఆయన వేరే పార్టీ పెట్టుకున్నాడు.
హ్మ్.
అట్లాగే allu arjun వేరే పార్టీ పెడతాడా, జనసేనలో చేరతాడా, లేకపోతే వైసీపీలో మరి శిల్పారవితో పాటు ట్రావెల్ చేస్తాడా, లేకపోతే ఏదో పవన్ ఎవరో ఆయన ప్రశాంత్ కిషోర్ని ఏదో కలిశాడు అంటున్నారు, వ్యూహకర్త, అతన్ని ఏమైనా నియమించుకున్నాడా తనకు కూడా వ్యూహకర్తగా?
హ్మ్. అవును సార్. హ్మ్.
అంటే రాజకీయ ఇది ఉండొచ్చు. పొలిటికల్ అందరికీ రావాలని ఉంటుంది.
అవును.
ఎందుకంటే వీళ్ళంతా నీకు రియల్ హీరోస్, వాళ్ళు రియల్ హీరోస్.
హ్మ్. రైట్.
ఎవరు రియల్ హీరోస్కి రియల్ హీరోస్కి తేడా వేరు ఉంటుంది. నీకు చంద్రబాబు, రాజశేఖర్ రెడ్డి వీళ్ళు రియల్ హీరోస్, ఎందుకంటే జనంలో ఉంటారు. నీకు వాళ్ళు ముఖ్యమంత్రులుగా పనిచేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు, ఇవాళ pawan kalyan డిప్యూటీ సీఎం అయ్యాడు. pawan kalyan డిప్యూటీ సీఎం అయ్యేసరికి allu arjun కూడా రెపరెపలాడుతోందా?
<laughs>
అది అందరికీ ఉండొచ్చు, కానీ కొందరికే అది సాధ్యం.
సాధ్యమవుతుంది. Right sir. Right. Thank you so much sir.
నమస్తే.